హాయ్ ఫ్రెండ్స్, ఆరు గ్యారెంటీ అప్లికేషన్ ఫామ్ రాస్తున్నాం. ఎలా రాయాలో మీకు కూడా చెప్తా చూడండి. ఫస్ట్ ఫస్ట్ దరఖాస్తుదారు పేరు, ఇంటి యజమాని పేరు రాయాలి. రాయి పాయం. నెక్స్ట్ స్త్రీయా పురుషుడా అని రాయాలి, టిక్ పెట్టాలి. తర్వాత అది క్యాస్ట్ అంటే క్యాస్ట్ టిక్ పెట్టాలి. తర్వాత పుట్టిన తేదీ రాయాలి. తర్వాత ఆధార్ కార్డ్ నెంబర్ రాయాలి.
Nine double three five zero four two seven six zero.
తర్వాత రేషన్ Card number రాయాలి.
నువ్వులే ఇక్కడ వాసన వస్తాను.
తర్వాత మొబైల్ నెంబర్. తర్వాత వృత్తి. వృత్తి మనది ఏం లేదు కాబట్టి ఏం రాయొద్దు. నెక్స్ట్ ఇంటి అడ్రస్ మొత్తం రాయాలి. దాని తర్వాత మహాలక్ష్మి పథకం ఏమేం కావాలో టిక్ పెట్టి గ్యాస్ ఏజెన్సీ నెంబరు అవన్నీ రాయాలి. నెలకి ఎన్ని, సంవత్సరానికి ఎన్ని వాడతామో రాయాలి. తర్వాత ఇందిరమ్మ ఇండ్ల పథకం గురించి రాయాలి, టిక్ పెట్టాలి అంతే. ఈ ఈ రైతు భరోసా ఇవన్నీ మాకు లేవు, అందుకే ఏం రాయట్లేదు. నెక్స్ట్ గృహజ్యోతి పథకం, కరెంటు బిల్లు గురించి రాయాలి.
చేస్తాను. కరెంటు బిల్లు
తర్వాత చేయూత పథకం, మెడికల్ మెడికల్ సర్టిఫికేట్లు ఏమంటే ఆ నెంబర్ రాయాలి. ఇంతవరకు పింఛన్ తీసుకొని వాళ్ళే, తీసుకున్న వాళ్ళు అవసరం లేదు.
పురుగులు తేపరా.
ఫ్రెండ్స్, ఫైనలీగా అప్లికేషన్ ఫామ్ ఫిల్అప్ చేశాను. వాళ్ళకి ఇచ్చి రావాలి.
ఆంధ్ర ఇది.
గ్రామ గ్రామ వార్డుకి ఇచ్చి రావాలి.
గట్టిగా
నన్ను కూడా చేయి, ఫోటో చేయి నన్ను.
Please subscribe subscribe
ఏం కాదు. Please subscribe friends.
please subscribe friends, please.
Right.